హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు రాగి రొట్టె చేస్తున్నాము.
రాగి రొట్టె చేస్తున్నాము. ఇది చాలా హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది Evening స్నాక్స్ కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని కావాల్సినంత రాగి పిండి తీసుకోవాలి. అందులోకి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు, ఇందులోకి జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక్కడ తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. మీకు నువ్వులు లేకపోతే స్కిప్ చేయొచ్చు. మీ రుచికి తగినంత ఉప్పు, అలాగే ఇక్కడ పచ్చి శనగ్గింజలు, అలాగే పచ్చిమిరపకాయలు అయితే కొద్దిగా దంచేసి వేసుకుంటున్నాను. ఇలా దంచేసి వేసుకోవడం వల్ల మీకు కావాలంటే పల్లీలు వేయించుకొని కొద్దిగా దంచేసి వేసుకోవచ్చు. నేనైతే పచ్చివి అలా వేసుకుంటున్నాను. వీటినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇట్లా చపాతీ ముద్దలాగా ఇలా మెత్తగా కలుపుకోవాలి. మరీ గట్టిగా లేకుండా మరీ పలుచగా లేకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా మీకు ఎంత సైజు రొట్టె కావాలో అంత సైజు అయితే బాల్స్ లాగా తీసుకోవాలి. పిండిని కొద్ది కొద్దిగా తడి చేసుకుంటూ రొట్టెను అనేది నీట్గా వత్తుకోవాలి. ఈ రొట్టె తట్టుకునేటప్పుడు కొద్దిగా నీళ్ళు అవసరమవుతాయి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ బాగా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకొక సైడు పెనం వేడి చేసుకొని అందులోకి తట్టి పెట్టుకున్న రాగి రొట్టె వేసుకోవాలి. ఇది వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కావలసినంత ఆయిల్ వేసుకొని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇది ఒక్కొక్క రాగి రొట్టె కాలడానికి at least two three minutes పాటు టైం పడుతుంది. దీన్ని మంటని లో ఫ్లేమ్లో లేదంటే మీడియం ఫ్లేమ్లోకి మాత్రమే అడ్జస్ట్ చేసుకొని బాగా కాల్చుకోవాలి. ఒక్కోవైపు లో ఫ్లేమ్లో అయితే ఒక టూ మినిట్స్ పాటు కాల్చుకోవాలి ఒక్కొక్క సైడు. అలా మీకు ఎన్ని కావాలంటే అన్ని రాగి రొట్టెలు చేసుకోవడమే. ఇది కారం చట్నీలేకి లేదంటే అలాగే తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ ఆప్షన్ దగ్గర హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ హైప్ అనే ఆప్షన్స్ ఇవ్వడం వల్ల, కొన్ని పాయింట్స్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.